పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం పేట గురజాల డిఎస్పీ జగదీష్ ఆధ్వర్యంలో ఎస్ఐలు నలుగురు సెర్చ్ నిర్వహించారు ఈ గార్డెన్ సెర్చ్ లో కత్తులు గొడ్డళ్లు పాలనతో పాటు సరైన ధ్రువీకరణ పత్రాలు లేని ముప్పై మూడు ద్విచక్ర వాహనాలని సీజ్ చేశారు రానున్న లోకల్ బాడీ ఎన్నికలు కారంపూడి వీరుల ఉత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని గురజాల డిఎస్పీ జగదీష్ తెలిపారు ఈరోజు కారంపూడి పిఎస్ లిమిట్స్ లో బయట శనిగండ్ల విలేజ్ లో కార్డెన్ సెర్చ్ చేయడం జరిగింది దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ ని యూజ్ చేసాం విత్ టీమ్స్ అలానే ఒక ఫోర్ ఇన్స్పెక్టర్స్ ఆఫ్ ద పోలీస్ వచ్చిన్నారు అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ న్యూక్ అండ్ కార్నర్కి సర్చ్ చేయడం జరిగింది అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము నైఫ్స్ అట్లానే గొడ్లు పార్లు ఇవన్నీ కూడా కత్తులు కూడా ఉన్నాయి ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతా ఏదో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అట్లనే దగ్గర దగ్గర ఒక థర్టీ త్రీ వెహికల్స్ సోఫా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చిన్నాము ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది లేని వెహికల్స్ కూడా మేము వన్ జీరో టూ పెట్టి సేఫ్లో పెట్టడం జరుగుతుంది తర్వాత ఈరోజు రోజు సన్ గన్లో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ ఒకటి అట్లానే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి కార్డినెన్స్ సెర్చ్ పెట్టడం జరిగింది సో ఈ కార్డినెన్స్ సెర్చ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది ఇన్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అర్ పల్నాడు ఎస్పీ సార్తో చేయడం జరిగింది అట్లనే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది ఈ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసి మా తర్వాత నెక్స్ట్ వీల్ గో టు అదర్ విలేజెస్ యాజ్ సో మేము ఈ ఎటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా రెండోది డ్రగ్స్కి అగెయిన్స్ట్గా ఉండాలి అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకెళ్తున్నది ఏపీ పోలీస్ అది ఒకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను థ్యాంక్ యూ